ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి వాగ్దాన పూరితమైన మాట ఇరవై మూడవ కీర్తన నాలుగవ వచనం. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. భక్తుడైన దావీదు ఇక్కడ చెబుతున్న మాట, గాఢాంధకారపు లోయలో సంచరించినను నేను భయపడను అని అంటూ ఉన్నాడు. ఇశ్రాయేలుల దేశము కొండలకు నిలయమైనటువంటి ప్రాంతం. అక్కడ ఎత్తైనటువంటి కొండల నడుమ భయంకరమైనటువంటి అపాయకరమైనటువంటి లోయలు ఎన్నో ఉన్నాయి. ఆ లోయల మధ్య దావీదు సంచరించినటువంటి వాడు. ఆ గాఢాంధకారపు లోయలో అతడు ఎన్నోసార్లు అపాయాలలో చిక్కుకున్నాడు. తన నమ్మకము, తన విశ్వాసం ఏమిటంటే ఆయనకు భయము లేదు. దానికి కారణము అతడు చెబుతున్న మాట ఏమిటంటే, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు దండము నన్ను ఆదరించును. గాఢాంధకారపు లోయలో నేను చిక్కుకున్న ఏ అపాయమునకు నేను భయపడను, నీ దుడ్డు కర్ర దండము నన్ను ఆదరించును అని అంటున్నాడు. ఈ లోకములో చీకటి లాంటి లోయలు మనల్ని చుట్టుకున్న, ఆ లోయలలో మనము పడినా, ఆ లోయలలో ఉన్నటువంటి విష జంతువులు మనకు అపాయమును కలుగు చేయాలని తలపెట్టిన, విష జంతువుల కంటే భయంకరమైనటువంటి వ్యక్తులు మన ప్రాణానికి ఆపదలు కలుగు చేయాలని చూసినా మనము భయపడకుండా ఉండాలి. ఎందుకంటే మన ప్రభువు లోకరక్షకుడైనటువంటి యేసు మనకు తోడుగా ఉండి ఆ చీకటి లాంటి సమస్యలన్నిటిని తొలగించి తన కృపతో మనలను ఆశీర్వదించి నడిపించేటువంటి వాడు. ఆయన దుడ్డుకర్ర, ఆయన దండము ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండి అపాయాలన్నిటి నుండి మనలను కాపాడి అపాయములు మనకు సంభవించకుండా వాటిలో నుండి మనలను దూరపరచి ఆయన కృపా కరుణా హస్తము మనకు తోడుగా ఉండి మనలను నడిపించుతుంది. కనుక దేవుని బిడ్డలారా, భయపడకండి. ఎలాంటి చీకటిలు మిమ్మలను కమ్ముకున్నా, అపాయకరమైనటువంటి పరిస్థితులు మీరున్నా దేవుడు మీకు తోడుగా ఉండి తన దుడ్డుకర్ర దండముతో మిమ్మలను ఆదరించి కాపాడునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. అపాయాలన్నింటి నుండి బిడ్డలను మీరు కాచి కాపాడమని నీ కృపాకరములకు నీ బిడ్డలను సమర్పించుకుంటూ యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.